Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లేదా మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నాను. మీకు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా తెప్పిస్తాను. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా అయితే ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ రేటు వెహికల్స్ ఇప్పిస్తాను. మీరు ఢిల్లీకి వస్తే ఇక్కడ మంచి మంచి వెహికల్స్ చూపించి మీకు అయితే ఇప్పిస్తాను. లేదు మేము ఢిల్లీకి రానామన్న వారు నాకు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ నేను చూసుకుని చూసి పంపిస్తానండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీకోసం ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగింది. Renault Duster R X L eighty five P S engine అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, రెండు వేల పదహైదు ఆగస్టు బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం డెబ్బై ఎనిమిది వేలు తిరిగిందండి. డెబ్బై ఎనిమిది వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, hundred percent non accidental vehicle అండి. చాలా అంటే చాలా బాగుంది. అందుకోసం అయితే ఈ వీడియో తీస్తున్న వెహికల్. టైర్స్ వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ టైర్ కండిషన్ అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నారు కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి.
ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి, చూడవచ్చు మీరు. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. బండి యొక్క ఇంజన్ నెంబర్ కూడా, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. రైట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్న అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి, ఒరిజినల్గా అయితే ఉంది బండి. బండి యొక్క ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. కంపెనీ కంపెనీ నుంచి వచ్చిన స్కెచ్ మార్కింగ్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి, చూడవచ్చు మీరు. ప్రతిదీ చూపిస్తున్నాను మీకు. కంపెనీ నుంచి వచ్చిన స్కెచ్ మార్కింగ్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. చాలా నీట్గా అయితే ఉంది ఇంజన్. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి బండికి. చాలా అంటే చాలా నీట్గా అయితే యూజ్ చేసినారండి vehicle. Single handed first owner using చూడొచ్చు. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి. బానెట్ సీల్డ్ కూడా ఏదైతే చేంజ్ కాలేదు, టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి. ఇక్కడ చిన్న డెంట్ అయితే ఉందండి వెహికల్ మీద, అంతకు మించి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు వెహికల్కి. వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. ఢిల్లీ నెంబర్ వెహికల్ అండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు, స్టాండింగ్ చూడొచ్చు ఏ విధంగా ఉందనేది చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ చూసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ కూడా టైర్ కండిషన్ అయితే ఉందండి. లోపల ఇంటీరియర్ కూడా చూపిస్తాను. సీట్ కవర్ చూడొచ్చండి, చాలా నీట్గా అయితే ఉన్నాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి, చూపిస్తున్నాను మీకు. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంటుంది. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది. అది కూడా డ్రైవర్ సైడ్ మాత్రమే వస్తుందండి సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉంటాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సీట్ కవర్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, కొత్తవి అయితే వేయడం జరిగింది, రీసెంట్గా అయితే వేయడం జరిగింది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సీట్ కవర్స్ కూడా.
బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చండి. బ్యాక్ సైడ్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు, చాలా నీట్గా అవుతుంది బండి. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా అవుతుంది. టైర్ చూడొచ్చండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ టైర్ కండిషన్ అయితే ఉంది. బ్యాక్ సైడ్ నుంచి వెహికల్ ఒక స్టాండింగ్ చూడొచ్చు మీరు. మీకు స్టెప్నీ టైర్ కూడా చూపిస్తాను, స్టెప్నీ టైర్ కూడా చూడొచ్చండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఒక eighty to ninety percent stepney tyre అవుతుందండి, చూడొచ్చు మీరు. డిక్కీలో కూడా చూపిస్తాను. డిక్కీ స్పేస్ అనేది చాలా కంఫర్ట్గా వస్తుంది. డస్టర్ వెహికల్స్ డిక్కీ స్పేస్ చాలా పెద్దగా అయితే వస్తుంది. ఎంత లగేజ్ అయినా క్యారీ చేయొచ్చు డిక్కీ స్పేస్లో. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదండి. ఎక్కడ రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అటువంటివి ఏం లేవు. టోటల్ ఒరిజినల్ అయితే ఉందండి బండి. టోటల్ స్టాండింగ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. టోటల్ సిరీస్ కూడా ఫిఫ్టీన్ సిరీస్ అయితే ఉందండి. గ్లాస్ మీద సిరీస్ కూడా చూపిస్తున్నాను. టోటల్ ప్రతి గ్లాస్ మీద ఫిఫ్టీన్ సిరీసే ఉందండి, ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. లోపల డాష్ బోర్డ్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఇంటీరియర్ పరంగా చాలా ఎక్సలెంట్గా అవుతుందండి బండి. ప్రతి గ్లాస్ కూడా ఫిఫ్టీన్ సిరీసే ఉందండి, ఏ గ్లాస్ కూడా మారలేదు. సో ఫ్రంట్ గ్లాస్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు. ఫ్రంట్ గ్లాస్ మీద కూడా ఫిఫ్టీన్ సిరీసే ఉందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్ అన్న.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. రెండు వేల పదహైదు ఎనిమిదో నెల బండి, Renault Duster R X L eighty five P S engine అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై ఎనిమిది వేలు తిరిగిందండి. అది కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్ కి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, hundred percent non accidental vehicle అండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఒక టైర్ కండిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఆల్రెడీ వీడియోలో కూడా ఇంజన్ చూపించాను నేను. ఇంజన్లో కంపెనీ ఇచ్చిన స్కెచ్ మార్కింగ్స్ కానీ కంపెనీ యొక్క లేబుల్స్ కానీ ఏవి కూడా ఇంతవరకు తీయలేదు. ఇంజన్ ఇంతవరకు ముట్టుకోలేదు. సింగిల్ ఇన్వాయిస్ ఓనర్, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. దీని ఫీచర్ చూసుకున్నట్టయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది. డీజిల్ ఇంజన్ వేరియంట్ చాలా అంటే చాలా బాగుందండి వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు మూడు లక్షల తొంభై వేలు చెప్తున్నారండి. ప్రైస్ కూడా ఎక్కువ చెప్పడం లేదు, కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మూడు లక్షల తొంభై వేలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. Thanks for watching, bye.